సెల్లు మీరు అట్లా దూరం పెట్టండి, యువతల సైడ్ అయినా రండి.
ఈసారి వర్షాలు ఎక్కువయ్యి టోటల్ 20 క్వింటల్ పత్తి వస్తుంది అంటే 5 క్వింటల్ దాకా అయింది. 10 వస్తుంది అంటే 2-3 వస్తుంది రైతులకి. మిర్చి ఇప్పుడు కొద్దిగా ఇది వస్తుంది. మిర్చికి ఇంకా 4 నెలల వరకు నీళ్ళు ఉండాలి. ఇప్పటికే 15 రైతులు లాస్లో ఉన్నారు. కనీసం అంటే ఒక్కొక్క గ్రామానికి వందల కోట్ల లాస్ ఉంది. పెట్టుబడి వస్తే అదృష్టవంతులు ఈరోజు రైతులు. అలా అయింది. ఇప్పుడు ఈ మార్చి 15 వరకైనా నీళ్ళు వస్తే ఈ డ్రై క్రాప్స్ ఉన్నాయి. ఇప్పుడు మాకు ఇరిగేషన్ 43,000 వెట్ మేడం. దానిలో ఈరోజు మాకు ఒక 5,000 కూడా నాటు వేయలే, అంటే వరి అంత డ్రై క్రాప్సే, మిర్చి, పత్తి, జొన్న ఇట్లాంటివి ఉన్నాయి. అందుకని ఇప్పుడు ఈ డిసెంబర్ నీళ్ళు పోయిందంటే నవంబర్ లాస్ట్కి రైతులు ఘోరంగా లాస్ అవుతారు మన జిల్లా, మన 5 నియోజకవర్గాల్లో.
ఇప్పుడు ఏమైందంటే వరి కోతకు వచ్చింది మేడం. వరి కోత మొన్న తుఫాన్ ఎఫెక్ట్ మొత్తం పడిపోయింది అంత.
అందుకని ఈ వేసవకాలం నీళ్ళు వస్తే రైతులు బయటికి పడతారు, ఈ లాస్ని పూడ్చుకోవచ్చు.
బట్ వర్షాలు సఫిషియెంట్ వాటర్ ఉంది మేడం, సఫిషియెంట్ వాటర్ ఉంది.
అందుకని ఇప్పుడు ఇంకోటి ఏమంటే 4 మంత్స్ అడిగారు.
గతంలో కూడా మనం ఆగస్టులో తెరుచుకున్న రోజులు కూడా ఉన్నాయి. మేము అనేది ఏమంటే ఇప్పుడు మీరు ఆపద్దండి.